కేజీకి చికెన్కి నేను ఆయిల్ పోస్తున్నాను, జస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్. షాజీరా వేస్తున్నాను అండ్ జస్ట్ ఒక రెండు లవంగాలు, ఒక్కటే అలుక్క. ఇందులో జస్ట్ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా, కరివేపాకు.
నా పేరు జానమ్మ.
జానమ్మ జానమ్మ పసుపు ఒక one and half tea spoon, ఉప్పు ఒక రెండు స్పూన్లు వేస్తున్నా, తాలింపులో కూడా వేస్తున్నా, మిగతా కొంచెం తర్వాత వేస్తాను.
చాలా కారం ఉంది మేడం.
ఫుల్ తిందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టీ స్పూన్స్ వేస్తున్నా.
కోడి,
నాటుకోడి.
నాటుకోడి.
వేరే గిన్నెలో వాటర్
నాటుకోడి చాలా బాగుంటుంది.
బ్రాయిలర్కి నాటుకోడికి ఏంటి తేడా?
అది సూదులు వేస్తారు, అది బాగుండదు.
అది తింటే మనం కూడా గట్టిగా అవుతాంగా.
దాన్ని ఒక ఒక కోడిని కోసి ఓ పది మంది కంటే మెప్పిస్తాం దాన్ని. దీన్ని మాడకా పచ్చడంతో ఇదంతా. ఇప్పుడు పిల్లలు, ఇప్పటి పిల్లలకు మన తరగతి పిల్లలకు ఎంత తేడా ఉంటుందో దానికి అంత తేడా. చూసుకో.
ఎక్సలెంట్. జానమ్మకి చప్పట్లు కొట్టాలి అసలు మనం అందరం. కరెక్ట్. నేను కూడా అదే చెప్తాను వెళ్ళిన దగ్గరల్లా. నేను ఛానల్కి నాటుకోడి పెట్టిన రీజన్ కూడా అదే. రైతుల్లో కూడా మీరు నాటుకోళ్ళు,
ఇప్పుడు అవును,
మీరు నాటుకోళ్ళు, ఎరువులేసి పెంచే వాళ్ళందరూ బాయిలర్ కోళ్ళు.
ఇప్పుడు
అండ్ దాంట్లో వాటర్ పోద్దామా కొంచెం?
అవసరం లేదు మేడం.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే కోడిని ఆవిరి ఆవిరికి చికెన్ ఉడుకుతుంది.
ఆవిరికి ఆవిరికి ఉడుకుతుంది. అప్పుడు మనం అట్నే పెట్టినాం.
రైట్. యూట్యూబ్ ఛానల్ ద్వారా కిచెన్లోకి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మనం బేసికల్గా ఎవరికైనా ఏం కావాలి? ముందు తిండి, భోజనం కావాలి.
ఫుడ్ మంచి
ముందు భోజనం మీద కాన్సన్ట్రేట్ చేసిన తర్వాతనే ఇంకా దేనికన్నా వెళ్ళాలని నా ఉద్దేశం. అందుకని ముందు కిచెన్ దానిలోకి వచ్చాము. Sailaws నాటుకోడిలో కిచెన్ అనేది ఒక పార్ట్. ఆ తర్వాత రైతులు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం వండేదే మీరు పండించింది. అందుకనే మీ దగ్గరికి వచ్చేయాలని నా కోరిక. నేను వస్తే మీ బాధలు, మీ కష్టాలు, మీ మార్కెటింగ్ అన్నీ బయట బయటపడవచ్చు అని ఆయన బాధ. సో అందుకని ఇన్వాల్వ్ చేశారు నన్ను. డెఫినెట్గా దానికి తగ్గ న్యాయం నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇప్పుడు ఈ కోడి మంచిగా ఉడుకుతుంది, దానిలో ఉన్న వాటర్ అంతా అయిపోతుంది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. ఈ టైంలో కొంచెం వాటర్ పోద్దామమ్మా. కారం ఉప్పు అన్ని మంచిగా పట్టినాక పోద్దామంటారు. ఇంతమంది డిసైడ్ చేసిన కర్రీ అండి ఇది. ఎంత టేస్టీగా ఉండాలో మీరే చెప్పాలి. స్మెల్ అదిరిపోయాను. నేను కారం నేను కారం కొంచెం ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేస్తున్నా.
నాటుకోడి ఎక్కువ ఉంటేనే బాగుంటది.
అదే కదా, కౌసు ఉంటుంది అసలు.
లేకపోతే కౌసు ఉంటుంది.
మనం ఇంత గట్టిగా ఉన్నామంటే కారణం కూడా కారం ఉప్పు అనే అంటా నేను. ఇప్పుడంటే ఉప్పు కారం లేకుండా ఉంటున్నారు.
కారం తినడం లేక
కారం ఉప్పు అన్నీ సరిపోనే మసాలా వన్ అండ్ హాఫ్ కేజీలో ఇంత వేస్తున్నా. చాలా వెరీ లిటిల్ మసాలా, జస్ట్ నాలుగు యాలక్కాయలు, ఒక ఒక ఏడు ఎనిమిది లవంగాలు అండ్ ఒక చిన్న చెక్క ముక్క. ఇది మాత్రం దాల్చిన చెక్క. దీన్ని కొంచెం వేసి దానిలో అమాందస్తాలు వేసి దంచండమ్మా.
పురాతన కాలంని మళ్ళా ఇప్పుడు చేస్తున్నారు, రిపీట్ చేస్తున్నారు కదా.
అంటే వంట మళ్ళీ చెట్ల కిందకు వచ్చింది. మేము ఇంత చదువుకొని బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకొని మళ్ళీ మీ దగ్గరే నేర్చుకుంటున్నాం, పాత పద్ధతుల్లోకే వస్తున్నాము, మళ్ళీ వెనక్కిపోతున్నాం అంటున్నావు.
ఆ, అంతే.
కొంచెం ఆహా, కొంచెం సూపుతో ఉంటేనే పోయి కొన్ని కొంచెం సూప్తో ఉంటేనే
ఇది ఇప్పుడు దాదాపు పదిహేను ఇరవై నిమిషాలు ఉడికింది.
ఇంకొక పది నిమిషాలు పావు గంట ఉడకబెడదాం. పండిస్తారు మీరు?
ఏమో మిర్చి, వడ్లు, ఇక వరిచేను నాటేస్తాం.
ఓకే, నాటేస్తాము.
నాటే
నాటేయలేం కదా మనం.
వాళ్ళంతా మనం చేయలేం మేడం.
ఒప్పుకున్నారు ఇక్కడ వాళ్ళంతా మనం చేయలేము. కరెక్ట్. అరవై సంవత్సరాలు పైపడిన అమ్మ చేస్తున్నారు, కానీ ఆ పని మనం చేయలేకపో.
అంటే వాళ్ళ అప్పటి ఫుడ్డు బాగుండేది అన్ని. ఏది ఇప్పుడు ఎంత మొత్తం స్పాయిల్ అవుతుంది.
ఇప్పటికి ఎడ్ల మేత చూస్తాం, గడ్డి కోస్తాం, ఎడ్లకి వేసుకుంటాం, పాలు పిండుకుంటాం. ఇంకా ఇట్లా ఇంకా పనులు మన పనులు అప్పటి పనులు ఇప్పటిదాకా తప్పలే.
అవును. నీ నువ్వు చేసే పనులు నీ కూతురు నీ కోడలు చేస్తున్నారా?
వాళ్ళు చేయరు,
ఎలా?
చేయరు. ఏం చేద్దాం మరి?
Very good.
లేకపోతే అమ్ముకుంటారు చేయని వాళ్ళు ఉంటే.
అయ్యో మరి అదెట్లా?
చేయను మరి ఇంకా చేయని వాళ్ళు ఏం చేస్తారు? మా మా పిల్లలు అయితే చేస్తారు.
మరి అందరు అలా అమ్మేసుకుంటే మనకి తిండి ఎట్లా? తిండి గింజలు ఎట్లమ్మా?
అందు గురించే నేర్పుతున్నాం.
నువ్వు పోయింది. ఇది వేసేస్తున్నా ఇందాక మనం దంచింది. ఎవరైనా ఉప్పు చూడండి అమ్మా, ఎలా ఉంది జానమ్మ?
కొంచెం
పడుతుందా చెప్పు.
పడుతుందా?
ఏముంది అందులో? సూపర్ ఉంది, నిజంగానే బాగుంది. ఇందాక చెప్పలేదు కదా. ఏయ్ ఎలా ఉంది?
బాగుంది.
ఇలా అనాలేమో.
Tasty madam.
యమ్మీ. ఇప్పుడు మీకు ఏమంటారు, దాంట్లో వేసి పెడదాం, ఆకుల్లో కొంచెం కొంచెం వేసిద్దాం. అందరూ తినాలి. ఎలా ఉంది ఎట్లా ఉంది చెప్పాలా, ఓకేనా? మన కర్రీ అయిపోయింది. ఇంతమంది హడావుడి మధ్య చేస్తున్న పురజనులకు, రైతుల కోరిక మేరకు కొత్తిమీర
తిన్న తర్వాత
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా చెట్లు కనిపిస్తున్నాయి కదా అక్కడ, టేకు చెట్లు, ఆ చెట్లు ఆకులు ఇవన్నీ దీంట్లోనే మనం ఇప్పుడు తినబోతున్నాం. అమ్మ రుచి చూసి చెప్పాలి మీరందరూ, ఎట్లా ఉంది ఏంటి. అదే కదా.
బాగుంది మేడం.
సూపర్.
చెప్పండి.
మాకు అట్లా అని రాదు కదా సారు.
అమ్మా మీరు తినండి. ఎలా ఉంది?
So
super.
Sailaws kitchen.
Sailaws Kitchen నాటుకోడి.
Super.
Sailaws Sailaws
Natukodi.
నాటుకోడి రుచి బాగా ఉంది. మా మేడం బాగా వండినది.
Sailaws Kitchen నాటుకోడి, Sailaws Kitchen నాటుకోడి so tasty.
Natukodi super.
కడుపు నిండా.
ఇవాళ కడుపు నిండా తిన్నాము, మంచిగా నాటుకోడి సూపర్గా తిన్నాము.